Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో tenth class తెలుగు కవి పరిచయాలు మరియు ప్రక్రియలు ఈజీ వేలో నేర్చేసుకుందాం. ఫస్ట్ లెసను దానశీలము. కవి ఎవరంటే బమ్మెర పోతన. ఇది పురాణం అనే ప్రక్రియకు చెందినది. దానశీలము అనే పాఠము పురాణం అనే ప్రక్రియకు చెందినది. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే పోతన పురాణంలో అంటే పురాణ కాలంలో పోతన ఎక్కువగా దానాలు చేసేవాడు, ఎక్కువగా దానాలు చేసేవాడు. ఇక్కడ రెండవ లెసను ఎవరి భాష వాళ్ళకు వినసొంపు. మరి కవి ఎవరంటే సామల సదాశివ. ఇది భాష వ్యాసానికి చెందిన ప్రక్రియ. ఇక్కడ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అంటే ఇక్కడ సామల సదాశివ అంటే పాముల అని గుర్తుంచుకోండి. పాములకు కూడా ఒక రకమైన భాష వినసొంపుగా ఉంటుంది కాబట్టి భాష వ్యాసం అనే ప్రక్రియకు చెందింది అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీర తెలంగాణ. కవి ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఇది ఆధునిక పద్యానికి సంబంధించిన ప్రక్రియ. వీర తెలంగాణ, ఈ తెలంగాణ అనేది ఎప్పటి నుంచో మనకు కొట్లాడుతున్నారు కాబట్టి ఆధునిక కాలం నుంచే మనకు తెలంగాణ ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. కొత్త బాట పాకాల యశోదారెడ్డి. ఇది కథానిక అనే ప్రక్రియకు చెందినది. మరి యశోదారెడ్డి ఏం చేసిందంటే యశోద యశోదారెడ్డి పాకం వాట పశువుల పాకానికి కొత్త బాట కావాలని కథానికలు చెప్పి అంటే కథలు చెప్పి వాళ్ళ పాకకు పశువుల పక్కకు కొత్త బాటను వేయించుకుంది, కొత్త బాటను ఏర్పాటు చేసుకుంది. పాకాల యశోదారెడ్డి కొత్త బాట, ఇది కథానిక. ఎన్నెన్నో కథలు చెప్పి వాళ్ళ పాకం అంటే పశువుల పాకకి కొత్త బాటను వేసుకోవడం జరిగింది. నెక్స్ట్ నగర గీతం. నగర గీతం అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ ఏం చేసిండంటే అలిగి నగరానికి వెళ్ళిపోయాడు. నగరానికి వెళ్ళి అక్కడ కవితలు రాసుకుంటూ ఉండేవాడు. అలి అలిశెట్టి ప్రభాకర్ అలిగి వెళ్ళిపోయి నగరానికి వెళ్ళి అక్కడ వచన కవితలు రాసుకుంటూ ఉండేవాడు. నెక్స్ట్ భాగ్యోదయం. ఇది కృష్ణస్వామి ముదిరాజ్. ఇది జీవిత చరిత్రకు సంబంధించిన ప్రక్రియ. భాగ్యోదయం, భాగ్య భాగ్య అనే అమ్మాయి ఉదయాన్నే ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి రోజు మొక్కడం వలన ఆమె జీవిత చరిత్రనే మారిపోయింది. భాగ్యోదయం, భాగ్య ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి రోజు పూజ చేస్తూ ఉండడం వలన ఆమె జీవిత చరిత్రనే మారిపోయింది. నెక్స్ట్ శతక మధురిమ, శతక కవులు. ఇది శతకం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ లక్ష్య సిద్ధి. మనం ఎప్పుడైతే మన లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడే మన పేరు సంపాదకీయంలో వ్యాసాలు వ్యాసాలుగా రాసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మన గోల్ని మన లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడు సంపాదకీయంలో మన గురించి వ్యాసాలు రాసుకుంటారు. సంపాదకీయ వ్యాసం అంటే లక్ష్యసిద్ధి అనే పాఠం సంపాదకీయ వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ జీవన భాష్యం. కవి ఎవరంటే సి నారాయణ రెడ్డి, సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఇది గజల్ అనే ప్రక్రియకు చెందినది గజల్. మరి నారాయణ రెడ్డి ఏం చేసిందంటే గజ్జలు కట్టుకొని తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ గోల్కొండ పట్టణం ఏదండి? గోల్కొండ పట్టణం కవి ఎవరంటే రచయిత ఆదిరాజు వీరభద్రరావు. మరి ఇది చారిత్రక వ్యాసానికి చెందిన ప్రక్రియ. మరి మనం గోల్కొండ పట్టణానికి ఎప్పుడు వెళ్తామంటే ఆదివారం రోజున మాత్రమే వెళ్తాము. మనకు సెలవు ఉన్న రోజే గోల్కొండ పట్టణానికి వెళ్తాము. ఇది ఒక చారిత్రక కట్టడం కాబట్టి చారిత్రక వ్యాసం, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ భిక్ష, కవి ఎవరంటే శ్రీనాథుడు. ఇది కావ్యం అనే ప్రక్రియకు చెందినది. మరి శ్రీనాథుడు కావ్య ఇద్దరు కలిసి భిక్ష చేసుకునేవారు. శ్రీనాథుడు మరియు కావ్య వీళ్ళిద్దరు కలిసి భిక్ష చేసుకునేవారు. భిక్ష అంటే భిక్ష పాఠము, శ్రీనాథుడు కవి, ఇది కావ్యము అనే ప్రక్రియ. నెక్స్ట్ భూమిక, కవి ఎవరంటే గూడూరు సీతారాం. ఇది పీఠిక అనే ప్రక్రియకు చెందినది. ఇక్కడ సీత మరియు రాముడు రామాయణంలో ఒక భూమిక లాంటి వారు, ఒక పీఠిక లాంటి వారు కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. ఒకసారి మళ్ళీ చూడండి, బమ్మెర పోతన పురాణం కాలంలో దానాలు ఎక్కువగా చేసేవాడు. పాములకు కూడా ఒక భాష వినసొంపుగా ఉంటుంది కాబట్టి భాష వ్యాసం. నెక్స్ట్ ఆధునిక కాలం నుంచే వీర తెలంగాణ కావాలని కొట్లాడుతుండ్రు కాబట్టి దాశరథి కృష్ణమాచార్యులు కూడా అందులో ఒక పాత్ర. నెక్స్ట్ పాకాల యశోదారెడ్డి. యశోదారెడ్డి ఏం చేసిందంటే వాళ్ళ పాకకు, పశువుల పాకకి ఒక కొత్త బాటను వేయించుకోవడానికి కథలు చెప్పింది. అడ్డమైన కథలు చెప్పి వాళ్ళ పాకకి కొత్త బాట వేసుకుంది. నెక్స్ట్ అలిశెట్టి ప్రభాకర్ అలిగి నగరానికి వెళ్ళిపోయి కవితలు రాసుకుంటూ ఉండేవాడు. మరి భాగ్య ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి పూజ చేయడం వలన తన జీవిత చరిత్రనే మారిపోయింది. నెక్స్ట్ లక్ష్య సిద్ధి, మనం ఎప్పుడైతే లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడే మన గురించి సంపాదకీయంలో వ్యాసాలు వ్యాసాలుగా రాసుకుంటారు. మరి సింగిరెడ్డి నారాయణ రెడ్డి గజ్జలు కట్టుకుని తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. ఆదివారం రోజునే మనము గోల్కొండ పట్టణానికి అంటే గోల్కొండకు చూడ్డానికి వెళ్తాము కాబట్టి అదొక చారిత్రక కట్టడము. నెక్స్ట్ శ్రీనాథుడు మరియు కావ్య ఇద్దరు కలిసి భిక్ష భిక్షాటన చేసేవారు. నెక్స్ట్ రామాయణంలో సీతారాముడు ఒక పీఠిక మరియు భూమిక లాంటి వారు కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. ఇవి tenth క్లాస్లో ఉన్నటువంటి కవి పరిచయాలు, కవి రచయిత మరియు ప్రక్రియలు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.